నిజమే కదా, ఎమర్జెన్సీ బట్టలు ఉన్నప్పుడు కుడుతుంటే సూదికి ఇలా ఊకే దారం ఊసిపోతుంటే తిక్కలేస్తుంటుంది. ఇప్పుడు మీకు చెప్పేది ఒక చిన్న టిప్ చెప్తా చూడండి, అలా దారం ఊసిపోకుండా. ఇప్పుడు ఆ ప్లేట్ ఉంది కదా, ప్లేట్ మనం జరుపుకొని సెటిల్ బాక్స్ ఎట్లా పెడతామని చూసుకుంటాం. అదే ప్లేట్కున్న హోల్ ఇప్పుడు మనకి ఎలా యూజ్ వస్తుందో అంటే ప్లేట్ జరపడమే కాకుండా హోల్ని పట్టుకొని దానివల్ల ఇంకొక యూజ్ ఉంది, మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు మనం నిడిల్లో ఉన్న దారము సెటిల్ బాక్స్లో ఉన్న దారం అనేది అలా దగ్గరికి కట్ చేయకుండా, అంటే ఎమర్జెన్సీ బట్టలు మనం కుట్టేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ లాంగ్ గుంజితే టైం వేస్ట్ అయిపోతుందో, ఇట్లా షార్ట్ గుంజేస్తే ఫాస్ట్ అయిపోతారు మనం ట్రై చేస్తాం. కానీ కాదండి, ఆడ సూదిలో ఉన్న దారం ఇట్లా ఊకే పెట్టుకెళ్ళిపోతుంటుంది, మనకి ఇంకా ఫ్రస్ట్రేషన్ వస్తుంటుంది. కాబట్టి అలా పోకుండా చూడండి, మంచిగా నెమ్మదిగా సూది దారం ఎక్కించుకొని ఇప్పుడు మళ్ళీ సెటిల్ బాక్స్ దారం ఉంటుంది కదా, రెండు కలిపి ఆ హోల్ ఉంది కదా, ప్లేట్ది హోల్ ఉంది కదా, దానికి కరెక్ట్ చూసుకోండి, అలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం అది కరెక్ట్ పాయింట్ అండి. అలా కట్ చేసుకోవడం వల్ల మనకి సూదిలకించి దారం అనేది బయటికి రాదు. మీకు క్లారిటీగా దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఆ హోల్ దగ్గర పెట్టి కట్ చేసుకోండి, టైం వేస్ట్ కాదు, మన కత్తెర కూడా దెబ్బ తినకుండా ఉంటుంది. మనం చిన్నదాన్ని పోయి పెద్దది టైం వేస్ట్ చేసుకోవడం అంటే అదే. కాబట్టి మీరు ఇలా ట్రై చేయండి, నేర్చుకుంటుంటేనే అన్నీ వస్తాయి. కాబట్టి ఆ హోల్ అందుకు కూడా ఉపయోగపడుతుందని నేను చెప్తున్నా. నేను మాత్రం ఎక్కువ ఇలానే యూజ్ చేస్తాను, నాకైతే టైం వేస్ట్ కాదు. మీరు కూడా ట్రై చేయండి.